Hello, good morning friends. ఏంటంటే మనం ఇవాళ అనుభవిస్తున్నదంతా మనలో ఉన్నటువంటి నమ్మకాలు, విశ్వాసాలు, మనం బూర్జువా భావాలు, ఎక్కడెక్కడో పెరిగాము, ఎక్కడెక్కడ వాతావరణంలోనో చెప్పే మాటలన్నీ విన్నాము, అవన్నీ మన సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయి ఉన్నాయి. కాబట్టి ఇవాళ మాకు సుఖం లేదు అని ఎవరైతే అంటున్నారో వాళ్ళు ఆ భావాలు ఇంటర్నల్గా వాళ్ళల్లో ఉండడం వల్లనే వాళ్ళ ఇవాళ ఈ జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి మనసులో పూర్వ పూర్వ అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించుకోండి. తొలగించుకోవడానికి మార్గం ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్, నేను అన్నిటినీ మర్చిపోయాను, నాకు ఇప్పుడు కొత్త జీవితానికి నేను అలవాటు పడ్డాను, కొత్త ఆనందాన్ని నేను స్వీకరిస్తున్నాను అని మీ మనసుకు మీరు చెప్పుకోవాలి. చెప్పుకుంటే ఆ భావాలన్నీ పోయి కొత్త భావాలు మీలో వస్తాయి. లేకపోతే అవే భావాలతో కొట్టుకుంటూ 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 జీవితం ఈడ్చుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. కొత్త ఆలోచనలు మీకు ఏవైతే కావాలనుకుంటున్నారో, ఏ మార్పు మీలో మీరు తెచ్చుకోవాలనుకుంటున్నారో వాటి మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. అదే విశ్వనియమం.